హల్లెలూయా, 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 హల్లెలూయా. పరమా తండ్రి నీకే స్తోత్రం. పరమా తండ్రి నీకే స్తోత్రం. పరమా పుత్ర నీకే స్తోత్రం. పరమా పుత్ర నీకే స్తోత్రం. పరిశుద్ధాత్మ నీకే స్తోత్రం. పరిశుద్ధాత్మ నీకే స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రభా. అయ్యా సంఘాన్ని బట్టి నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా సంఘంలో ఇచ్చిన ప్రతి ఒక్క వస్తువులను బట్టి నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా మందిరానికి సొంత స్థలాన్ని ఇచ్చారు, నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా కరెంటు వాతావరణాలు ఇచ్చారు, నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా మందిరంలో ఇచ్చిన ప్రతి ఒక్క ఫర్నిచర్ని బట్టి నీకు స్తోత్రములు, సౌండ్ సిస్టమ్ను బట్టి నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా ప్రతి ఒక్క క్రమాల్లో మీరు తోడుగా ఉంటున్నారు, నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు ప్రభా. అయ్యా ప్రతిరోజు ప్రభా ప్రార్థిస్తున్న బిడ్డలు బట్టి నీకు స్తోత్రములు. ఒకరి కోసం ఒకరు ప్రార్థించే బలాన్ని ఇచ్చారు, నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా ఒకరి కోసం ఒకరు ఆదరించుకునే కృపనిచ్చారు, నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా నాకు చాలును దేవా, నీకు స్తోత్రములు. అయ్యా నాకు సమీపస్తుడిగా ఉన్నారు, నీకు స్తోత్రములు. అయ్యా తల్లిలా ప్రేమించారు, తండ్రిలా పోషించారు, కాపరిలా నడిపించారు, వైద్యుడిలా స్వస్థపరుస్తున్న దేవా నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా నన్ను ఎప్పుడు విడిచిపెట్టలేదు ప్రభా, నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా నన్ను ఎప్పుడు అయ్యా ప్రభా భయానికి నాయన గురి చేయలేదు, నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అయ్యా జూన్ నెల ప్రభా అయ్యా ప్రతి ఒక్క బిడ్డను బట్టి నీకు స్తోత్రములు ప్రభా. నా తల్లి అత్త బిడ్డల క్షేమాన్ని ఇచ్చారు, నీకు స్తోత్రములు.
సంఘ క్షేమాన్ని ఇచ్చారు, నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా నా స్నేహితుల క్షేమాన్ని ఇచ్చారు, నీకు స్తోత్రములు. యజమానుల క్షేమాన్ని బట్టి నీకు స్తోత్రములు. ఇరుగు పొరుగు వారి క్షేమాన్ని బట్టి నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా కుటుంబాల్లో ఏ లోటు చేయట్లేదు ప్రభా, నీకు స్తోత్రములు. ఒకవేళ లోటున్నా ప్రభా, అయ్యా లోట్లలో, పాటల్లో ప్రభా, బాధల్లో, కష్టాల్లో, అప్పుల్లో, ప్రతి ఒక్క విషయంలో ప్రభా అయ్యా ప్రాణం పోకుండా కాపాడుతున్నారుగా ప్రభా, నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా కష్టపడుతున్న ప్రతి బిడ్డలు బట్టి నీకు స్తోత్రములు. అయ్యా ఇచ్చిన ఉద్యోగాలు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. వ్యాపారాలు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా మీరిచ్చిన అయ్యా అయ్యా పాటలు పాడే తలాంతులు ఇచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి నీకు స్తోత్రములు ప్రభా. వాయిద్యాలు వాయించే తలాంతులు ఇచ్చిన ప్రతి బిడ్డను బట్టి నీకు స్తోత్రములు. వాక్య పరిచర్య చేసే తలాంతులు ఇచ్చిన ప్రతి బిడ్డను బట్టి నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా గత ప్రభా తండ్రి నాయన ఇంచుమించు పద్నాలుగు సంవత్సరాలుగా ప్రభా ఏ దుష్టుడి కన్ను సంఘం మీద లేకుండా ఉంచారు, నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా ప్రభా తండ్రి దుష్ట వశాల నుంచి మమ్మల్ని తప్పిస్తున్నారు, నీకు స్తోత్రములు. అయ్యా ఒకవేళ పొరపాటు జరుగుతున్నా ప్రభా, అయ్యా మమ్మల్ని ఎంతగానో ప్రభా అయ్యా మరి తండ్రి నాయన అయ్యా తప్పిస్తున్న దేవా నీకు స్తోత్రములు ప్రభా. యోబు అంటున్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఆయన నామమునకే స్తుతి కలుగును గాక. ఈ మధ్యాహ్నకాల ఉదయకాల సమయంలో అయ్యా మా పరిస్థితి ఎలా ఉన్నా మీరు ఇచ్చిన పరిస్థితిని బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా కోసం సిలువయాగమైన దేవానికి స్తోత్రములు ప్రభా. అయ్యా మరణించి మృత్యుంజయుడే మూడో దినాన లేచిన దేవానికి స్తోత్రములు. సంఘములో రక్షణ పొందిన ప్రతి బిడ్డను బట్టి నీకు స్తోత్రములు. అయ్యా రక్షణ పొందిన ప్రతి కుటుంబాన్ని బట్టి నీకు స్తోత్రములు. పసి పిల్లలను బట్టి నీకు స్తోత్రములు. అయ్యా గర్భఫలాలను బట్టి నీకు స్తోత్రములు. ముది మనవళ్ళు మనవరాలను బట్టి నీకు స్తోత్రములు. ముది మనవళ్ళు మనవరాలను బట్టి నీకు స్తోత్రములు. అయ్యా ప్రతి ఒక్క కుటుంబాన్ని బట్టి నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా ఏమిచ్చి నీ రుణం తీర్చగలను ప్రభా? అయ్యా ఏమిచ్చి ప్రభా నీ రుణం తీర్చలేను ప్రభా. అయ్యా ఏమిచ్చినా తక్కువే ప్రభా. అయ్యా ప్రభా తండ్రి ప్రతి ఒక్క విషయంలో మీరుండి ముందుండి నడిపిస్తున్న ప్రతి ఒక్క కృపలను బట్టి పగలు మేఘ స్తంభమై రాత్రి అగ్ని స్తంభమై నడిపిస్తున్న విధానానికి నీకు ఏమిచ్చినా మీ రుణం తీర్చుకోలేను కనుక ప్రభా విరిగి నలిగిన హృదయముతో ఈ చిన్ని స్తుతి ఆరాధన మా కోసం మేఘాడే రాని ఉన్న యేసయ్య నామాన్ని బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరూ కలిసి.